హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to my channel Gunavathi life style. నా ఛానల్ని ఎంతగానో అభిమానిస్తున్న మీ అందరికీ thanks అండి. Thank you so much. అమ్మయ్య, ఈ రోజుతో రంజాన్ పండగ అయితే ముగుస్తుందండి. ఈ రోజుతో రంజాన్ పండగ అయితే అయిపోయింది. ఇంకా రేపటి నుంచి మామూలుగా ఉంటుంది. ఈ నెల రోజులు ఎంత కష్టపడింటారో అక్క చెల్లెళ్ళు, అన్నతమ్ముళ్ళు, ఈ గల్ఫ్ దేశాలలో ఉన్న ప్రతి ఒక్కరికి అయితే చెప్పాలంటే నరకంలాగే ఉండింటుందండి. వాళ్ళకు పండగ అనే సంతోషం ఎంత ఉందో అనేది పక్కన పెడితే ఈ గల్ఫ్ కంట్రీలో కష్టపడుతున్న ప్రతి ఒక్కరికి నరకం అంటే ఏంటో చూ తెలిసి ఉంటుంది. చాలామంది ఆరోగ్యాలు కూడా చాలా స్ట్రగల్ అయ్యి ఉంటారు. నేనైతే చాలా స్ట్రగుల్ అయ్యానండి. పొద్దున్నే ఐదున్నర ఆరు అయ్యేది వెళ్ళి పడుకుంటే, మళ్ళీ పదకొండు పదకొండున్నర పన్నెండుకు కిందికి వస్తే, మళ్ళీ ఎప్పుడో టైం దొరికితే ఒక్కొక్క రోజు అది పైన బట్టలు ఉతికేటప్పుడు బట్టలు ఐరన్ మిషన్కేసి కాసేపు రూమ్లో అలా మీతో అప్పుడప్పుడు కూడా లైవ్ పెట్టి అలా కొంచెం టైం స్పెండ్ చేశానే కానీ నిద్ర అనేది అయితే లేదండి. నాకు ఒక్క నెల నుంచి కూడా నిద్ర అంటే ఎలాంటిదో నాకు తెలియకుండా నైట్ టైంలో గడిచిపోయింది. పొద్దున్నే తప్ప నైట్లో అస్సలు నిద్రపోయిన రోజే లేదు. అమ్మయ్యా, ఈ రోజుకైతే రంజాన్ పండగ అయితే ముగిసిపోయిందండి. ఇంకా రంజాన్కైతే తీసిన సామాన్లన్నీ మా మేడం ఈరోజు సర్దేయమన్నారు. అదేంటి చూడండి, ఎవరికైనా తెలుసా? తెలుసో లేదో నాకైతే తెలియదు, నేనైతే చెప్తున్నాను. ఇది వచ్చేసి చాయ్ గవ్వ చేసేదండి, స్టవ్ లాంటిది. ఓన్లీ చాయ్ గవ్వ మాత్రమే చేయగలం కరెంటుతో. ఈ నెలంతా నేనైతే పొయ్యి మీద చాయ్ గవ్వ ఒక్క పూట కూడా చేయలేదండి. ప్రతిసారి చాయ్ గవ్వ అయితే చేసేసాను. వీటికి సరిపోయేలాగానే వీటితో పాటే సెట్ అయితే వస్తుంది. ఇదైతే గవ్వ చేసేది, దీంతో అయితే గవ్వ చేస్తారు. దీనిపైన బొమ్మలు ఉంటాయి చూడండి. ఇక్కడ గవ్వ చేసేదే పెట్టాలి, ఇక్కడ చాయ్ చేసేదే పెట్టాలి. ఇదైతే చాయ్ చేసేది చూడండి, కింద వచ్చి ఇలా వస్తాయి. ఇలా చాయ్ గవ్వ చేసేటివి ఇలాంటివన్నీ కరెంటు కొన్ని అయితే దించాము ఈ నెలలో. ఇప్పుడు ఇవన్నీ మా మేడం అయితే సర్దేయమన్నారు, సర్దేస్తున్నాను. ఇంక ఇవన్నీ సర్దేసి మామూలుగా రోజు చేసినట్టే ఇంకా ఈ రోజు నుంచి అయితే ఉంటుంది. మామూలు డే టైం పని, నైట్ టైం నిద్ర. ఈరోజుతో ఈరోజు అయితే ఉండదు కానీ రేపటి నుంచి అయితే కంటిన్యూగా నైట్ అయితే నిద్రపోవచ్చు. పొగలైతే మామూలుగా డే టైం పని డే టైమే చేసుకోవచ్చు.
రంజాన్ పండగ అంటారే కానీ నిజంగా చాలా కష్టపడాలండి ఇక్కడ. అదే మన ఇండియాలో అయితే మామూలుగా తెల్లవారుజామున మూడు నాలుగు వరకు, ఒక రెండు రెండున్నర వరకు నిద్రపోయి మళ్ళీ లేచి వంట చేసుకొని తినేసి మళ్ళీ నిద్రపోతారు. ఇక్కడైతే అలా కాదు, నైట్ అంతా తింటూనే ఉంటారు. సాయంత్రం ఆరు గంటలకు ఒక పొద్దు తీరిపోతే నైట్ అంతా అయితే తింటూనే ఉంటారండి. పని మనుషులకైతే రెస్ట్ ఇవ్వరు. చాలా కష్టంగా ఉంటుంది. ఇలా నాలాగే ఎవరైనా కష్టం అనుకున్నారా, లేదు నార్మల్గానే ఉందనుకున్నారా? ఎవరైనా మన వీడియో చూస్తుంటే గల్ఫ్ కంట్రీలో ఉన్న వాళ్ళు కామెంట్ అయితే చేసేయండి. ఈ వీడియో మరి ఎప్పుడు పోస్ట్ చేస్తానో కానీ ఇదైతే లాస్ట్ రోజు తీసిన వీడియో అండి. ఒకరోజు వెనకో లేదా ఆ రోజు ఈ రోజే పోస్ట్ చేస్తానా అనేది అయితే తెలియదు, కానీ చాలా కష్టం అయితే ఉంటుంది. ఇలా ఎంతమంది కష్టపడ్డారు, ఎంతమంది కష్టం అనిపించింది కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. అలాగే ఈరోజైతే ఉగాది పండగ అండి. మనకి ఇండియాలో అందరూ ఉగాది పండుగలు ఎలా జరుపుకున్నారు? మరొక్కసారి అందరికీ ఉగాది శుభాకాంక్షలండి. ఈ రంజాన్ నెలలో నేను పడ్డ స్ట్రగుల్ అయితే నిజంగా ఎవరు పడినరేమో. ఆ స్ట్రగుల్ ఏంటంటే ఆరోగ్యం బాగాలేకపోవడం ఒకటి, రీసెంట్గా జరిగిన ఒక పెద్ద ఘోరము. ఈ రెండిట్లో నేనైతే చాలా స్ట్రగుల్ అయిపోయాను. దానివల్ల కొన్ని వీడియోస్ కూడా కంటిన్యూగా పెట్టలేకపోయాను. అయినా నన్ను సపోర్ట్ చేసి ఆదరించిన మీ అందరికీ thanks అండి. Thank you so much. ఇలాగే నన్ను ఆదరిస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఎవరైనా మన ఛానల్ ఇంకా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మీ అందరికీ ఎలా రంజాన్ గడిచిందో కూడా కామెంట్ చేసేయండి. అందరికీ ముందుగా రమదాన్ శుభాకాంక్షలండి. మన ముస్లిం సోదరి సోదరులకు అందరికీ ముందుగా రమదాన్ శుభాకాంక్షలు. రంజాన్ పండగ అంటేనే చాలా సంతోషం. ఒక్క నెలంతా వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. అలా అనేసి మనం కష్టమని ఎందుకు అనుకుంటామంటే మరి చాలా కష్టంగా పనులు ఉంటాయి. ఇద్దరు ఉండే వాళ్ళు అయితే ఒక రకంగా అంత కష్టం ఉండదు, కానీ నాలాగే ఒక్క మనిషే ఇంట్లో ఉంటే అయితే నిజంగా చాలా కష్టంగా ఉంటుందండి. అది కొంతమంది చెప్పినా నమ్మరు, కానీ చాలా కష్టంగా ఉంటుంది. నైట్ అంతా నిద్ర లేకుండా పనిచేసి పొగులు ఒక నాలుగు గంటలు మూడు గంటల సేపు మాత్రమే ఈ నెలంతా నిద్రపోయిన నిద్ర నేను రోజులో మూడు గంటలు, మహా అంటే మూడున్నర, అబ్బా ఎక్కువ అంటే నాలుగు గంటలు అంతేనండి. అంతకు మించి నిద్ర లేదు నాకు.
ఇలా చాలా స్ట్రగుల్ అయితే పడ్డాను. ఇద్దరు మనుషులు ఉంటే అంత ఇబ్బంది ఉండదు, ఇద్దరు మనుషులు లేస్తారు కాబట్టి చెరొక పని చేసుకో చేసుకుంటూ వచ్చేస్తారు. అప్పుడైతే బాధ అనిపించదండి, ఎందుకంటే ఇద్దరు మనుషులు ఉన్నారు, చెరొక పని చేసేస్తారు. ఒక ఐదు నిమిషాలు అటో ఇటో నిద్ర లేచిన ఇబ్బంది అయితే ఉండదు. నాకైతే నేను ఒక్కదాన్ని అన్నీ చూసుకొని అన్నీ చేసుకోవాలి కాబట్టి నేనైతే ఈ రంజాన్లో నిజంగా చెప్తున్నాను, కష్టపడి అలా బాధపడడము మంచిది కాదు అని అనుకోవచ్చు చాలామంది. నిజంగా కష్టమనే చెప్తున్నానండి, నేనేం బాధపడలేదు. కష్టం అలా ఉంటుంది, గల్ఫ్కి ఎవరైనా వచ్చినా అన్నిటికీ సర్దుకొని చేసుకోవాలి. ఎంత కష్టం నిజం చెప్తున్నానండి, మా అమ్మ చనిపోయిందని తెలిసినా కూడా ఎంత బాధపడుతున్నా కూడా వాళ్ళైతే కనీసం ఒక్క మనసు జాలి లేదండి వాళ్ళకి. పని అయితే ఖచ్చితంగా ఆ రోజు ఇంకా ఎక్కువే పని చెప్తారు, ఆ పని చేయి ఈ పని చేయి అనేసి. మనం ఏదన్నా బాధపడ మామూలు నార్మల్గా నేను ఎప్పుడన్నా బాధపడుతుంటే పని మామూలుగా ఎక్కువ చెప్తారు నాకు. నా మనసు నా ఫేస్ చూస్తానే బాధపడుతున్నానంటే అప్పుడే పని ఇంకా ఎక్కువ చెప్తారు. అలాంటిది తల్లి చనిపోయి బాధపడుతుంటే కూడా పట్టించుకోకుండా పని చెప్పారండి నాకు. అదే బాధ అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది, సరిపోయింది. అయిపోయింది దాని గురించి మాట్లాడినా బాధపడినా ప్రయోజనం అయితే ఏం లేదు. అందరూ అయితే మీతో చెప్పాలనుకుంటున్నాను, ఈ సంవత్సరం అయితే మా మేడం నేను వచ్చి ఇది మూడో సంవత్సరం, రం మూడు సార్లు రంజాన్ జరిగింది. ఏ సంవత్సరంలోనూ కనీసం నీకు కావాలా అని కూడా అడగని మా మేడము, మరి ఆమె మనసుకు ఏమనిపించిందో తెలియదు కానీ ఆమె మనవ కూతురికి మనవరాన్లకి ఆమె అందరూ కూడా రంజాన్ పండగ వస్తే గోరింటాకు అయితే పెట్టుకుంటారండి. సలూన్ వాళ్ళని పిలిపించుకొని గోరింటాకు పెట్టే వాళ్ళని పిలిపించుకొని గోరింటాకు అయితే పెట్టుకుంటారు. అలా మా మేడం వాళ్ళు కూడా రాత్రి అయితే గోరింటాకు పెట్టుకున్నారు అందరినీ పిలిపించి. నన్ను కూడా బలవంతం చేసి నాకు వద్దన్నాను, అడిగింది కావాలని నాకు వద్దన్నాను. నేను ఏదో బాధలో రా నిన్న కూడా చాలా బాధలో ఉన్నానండి, నాకైతే వద్దన్నాను. వద్దంటే లేదు అనేసి ఆమె సాలూన్ చేసే గోరింటాకు పెట్టే ఆమెని లేదు మా మా శాంతికి కూడా పెట్టండి అనేసి బలవంత పెడితే నేను వద్దంటుంటే ఇంకా ఆమె లేదు పెట్టుకోండి సిస్టర్ పెట్టుకోండి సిస్టర్ అని ఆమె బతిమాలడంతో సరే ఇంకా మనం పెట్టించడం వల్ల ఇంకొక రూపాయి వాళ్ళకి కలిసి వస్తుందని పాపం వాళ్ళు బాధపడుతున్నారులే ఓకేలే అనేసి మళ్ళీ నేను ఎంతో వద్దనేసి వెళ్ళిపోతున్నాను, చేయబట్టుకొని మరీ పిలిచి మరీ పెట్టించింది మా మేడము. చూడండి నాకు కూడా అయితే మా మేడం గోరింటాకు పెట్టించిందండి. వాళ్ళంతా ఇక్కడ పైన అయితే పెట్టుకున్నారు, నాకు నేనైతే మామూలు చేతుల్లో అయితే పెట్టుకున్నాను. నాకు కూడా మా మేడము ఈ రంజాన్ పండగకి ఇంతకుముందు రెండు సార్లు రంజాన్ పండగలో నేను ఇక్కడే ఉన్నాను కానీ అప్పుడైతే ఏం పెట్టలేదు. ఎప్పుడు కనీసం పెట్టించుకుంటావా అని కూడా అడగలేదు. ఏ పండగలు వచ్చినా ఎప్పుడు వాళ్ళు పెట్టుకున్నా, లాస్ట్కు నిన్న సంవత్సరం వాళ్ళ కొడుకు మ్యారేజ్ జరిగినప్పుడు కూడా నాకైతే పెట్టుకుంటావా అని అయితే అడగలేదండి. ఈసారి అయితే నాకు కూడా ఇలా అయితే కోన్ పెట్టించారు. కేవలం ఈ రెండు చేతులకి ఇలా పెట్టడానికి ఒక్క దినార్ తీసుకున్నారండి తీసుకుంటారండి. ఏం డిజైన్ చూడండి, ఒక్క ఐదు నిమిషాలు కూడా పట్టలేదు రెండు చేతులకు పెట్టడానికి ఒక్క దినారండి దీనికి. ఇక్కడ కువైట్లో ఏ పని బెటరు అంటే నాకు తెలిసిన వరకు సలూన్ పని నేర్చుకొని వస్తే నిజంగా చాలా బెటర్ అండి, చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ కువైట్ వాళ్ళు ఎలాగంటే ఒక పూట ఫుడ్ అయినా లేకుండా ఉంటారేమో కానీ మేకప్ అని ఇలాంటి ఏమన్నా ఫంక్షన్లు పండుగలు ఇలా ఏవైనా వచ్చినా గోరింటాకని మేకప్ మేకప్ అయితే ఎప్పుడు మేకప్ లేకుండా ఉండరు సామాన్యంగా నైంటీ పర్సెంట్, ఇంకేదో టెన్ పర్సెంట్ అయితే మామూలుగా ఉంటారు కానీ నైంటీ పర్సెంట్ ఎనీ టైం మేకప్లో ఉంటారండి వాళ్ళు. అలా ఉండడం వల్ల ఇక్కడ సాలూన్ పని చేసుకునే వాళ్ళకైతే చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయండి. ఎవరైనా సాలూన్ పని తెలిసిన వాళ్ళు ఉంటే సాలూన్ పనికి రండి. మంచిలో మన్ కువైట్లో మంచి జీతాలు ఉంటాయి, మంచి పని ఉంటుంది. అలా అనేసి రంజాన్ టైంలో అయితే సలూన్ పని చేసుకునే వాళ్ళకు ఒక్క నిమిషం కూడా తీరికైతే ఉండదండి. నిజంగానే అంత కష్టం ఉంటుంది, అంత ఆదాయము ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకే, అందరికీ బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, thank thanks for watching.